మహాపాపాది పాపాని గీతా ధ్యానం కరోతి చేత్.
క్వచిత్ స్పర్శం న కుర్వంతి నలినీలమంబసా.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
గీతాయ పుస్తకం యత్ర యత్ర పాఠం ప్రవర్తతే
తత్ర సర్వాణి తీర్థాని ప్రయాగాదీని తత్ర why.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
సర్వే దేవాశ్చ ఋషయో యోగినః పన్నగాశ్చ యే.
గోపాల గోపికా వాపి నారదో చ పార్షదైః.
సహాయో జాయతే శీఘ్రం యత్ర గీతా ప్రవర్తతే.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
యత్ర గీతా విచారం చ పఠనం పాఠనం శృతం తత్రాహం నిశ్చితం పృథ్వీ నివసామి సదైవ హి.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
గీతాయ ఏకం విశామి గీతా మే చోత్తమం గృహం.
గీతా జ్ఞానముపాశ్రిత్య త్రిలోకాన్ పాలయామ్యహం.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
గీతా మే పరమా విద్య బ్రహ్మరూపా న సంశయః. ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
చిదానందేన కృష్ణేన ప్రోక్త సంస్కృతోత్తమం.
వేదత్రయీ పరానంద తత్వార్థ జ్ఞానమంజసా.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
యో అష్టాదశ జపే నిత్యం నరో నిశ్చల మానసః.
జ్ఞానసిద్ధిం స లభతే తతో యాతి పరం పదం.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
పాఠే సమర్థ సంపూర్ణే తదార్థం పాఠమాచరేత్.
తదా గోదానజం పుణ్యం లభతే నాత్ర సంశయః.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
త్రిపాదం పఠమానస్తు గంగా స్నాన ఫలం లభేత్.
షడంశం జపమానస్తు సోమయాగ ఫలం లభేత్.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
ఏకాధ్యాయం ప్రియో నిత్యం పఠతే భక్తి సంయుతః.
రుద్రలోకమవాప్నోతి గణో భూత్వా వసేచ్చిరం.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
అధ్యాయ శ్లోక పాదం వా నిత్యం యః పఠతే నరః.
స యాతి నరకం యావమనుకాలం వసుందరే.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
గీతాయ శ్లోకదశకం సప్తపంచ చతుష్టయం.
దౌత్రీనేకం తదార్థం వా శ్లోకానాం యః పఠేన్నరః.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
చంద్రలోకమవాప్నోతి వర్షాణమయుతం ధ్రువం.
గీతాపాఠ సమాయుక్తో మృతో మానుషతాం వ్రజేత్.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
గీతాభ్యాసం పునః కృత్వా లభతే ముక్తిముత్తమాం.
గీతేత్యుచ్చార సంయుక్తో మ్రియమాణో గతిం లభేత్.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
గీతార్థ శ్రవణాసక్తో మహాపాపాయుతోపి వా.
వైకుంఠం సమాప్నోతి విష్ణునా సహ మోదతే.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
గీతార్థం ధ్యాయతే నిత్యం కృత్వా కర్మాణి భూరిశః.
జీవన్ముక్తః స విజ్ఞేయో దేహాంతే పరమం పదम्.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
గీతామాశ్రిత్య బహవో బుభుజో జనకాదయః.
వినిధూతకల్మషా లోకే గీతాయాः పరం పదम्.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
గీతాయాः పఠనం కృత్వా మాహాత్మ్యం నైవ లభతే.
వృథా పాఠో భవేత్తస్య శ్రమ ఏవ హుతాహుతః.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
ఏతన్మాహాత్మ్య సంయుక్తం గీతా వ్యాసం
ఇక్కడే ఉండండి.
ఓం నమో భగవతే
పద్దెనిమిది అధ్యాయాలు అయిపోయినాయి కదా, మళ్ళీ కొత్తగా చదువుతున్నారు.
గీతాం తేషాం పఠేద్యస్తు యదుక్తం తత్ఫలం లభేత్.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
ఇతి శ్రీవరాహ పురాణే గీతామాహాత్మ్యం సంపూర్ణం.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
హరి ఓం తత్సత్.
Good good.
Close చేసేయరా. చేయొచ్చా నీకు? నాకు కూడా చేయరాదు. ఇది ఫస్ట్. ఇది ఆఫ్ చేస్తే అయిపోద్ది కదా ఇది.
అంతే. ప్లస్ అని నొక్కుతారా? ఇది సేవ్ అని నొక్కుతారు.
ఇదా?
మేబీ అదే అనుకుంటాను. ఇంకే అదే.
తర్వాత ఏమొచ్చింది చూడు.
Chat filter. ఈయన అడగండి.
ఎవరిని?
నాకు తెలిసి వీడియో.
ఆహా, నేను పెట్టలేదు.
అది లైవ్ కదా.
అంటే నేను ఎప్పుడు పెట్టలేదు. చిన్న, ఒకసారి ఇట్రావా? ఇది లైవ్ ఎలా సేవ్ చేయాలి ఒకసారి చేయవా?
ఎట్లా తీస్తారు?
యూట్యూబ్లో లైవ్ తీసాను, సేవ్ చేయండి.